శ్రీ గురుభ్యో నమః. నడిచే దైవం శ్రీ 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 chabdrashekarendra saraswathi మహాస్వామివారు లీలలు మనం కొన్ని చెప్పుకుందాం. స్వామివారు దక్షిణ భారతదేశంలోని చిదంబరం యాత్ర ముగించుకొని సమీపంలో ఆనంద తాండవపురం చేరుకున్నారు. ఆ ఊరిలో పండితులు, ప్రజలు స్వామికి అఖండ స్వాగతం సమర్పించారు. అక్కడ అనేక మంది బాలురున్నారు. వారందరినీ పిలిచి స్వామివారు శ్రీరామాయ నమః అని 100 పర్యాయాలు రాసి ఆ పత్రాలు చూపించవలసిందిగా వారిని ఆదేశించారు. వారంతా శ్రీరామాయ నమః అని వ్రాసి ఆ పత్రాన్ని స్వామివారికి సమర్పించారు. వారందరికీ ఒక్కొక్కరికి కామాక్షి అమ్మవారి బంగారు ముద్ర ఉన్నటువంటి ముద్రను స్వామి బహుకరించారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామి అరవంలో సొల్లు సొల్లు, నువ్వు రాసింది చెప్పు అని ఆదేశించారు. అక్కడ చుట్టూ స్వామి చుట్టూ ఉన్నటువంటి పండితులందరూ ఆ బాలుడు మూగవాడు స్వామి అని చెప్పారు. అదేమీ పట్టించుకోకుండా స్వామివారు మళ్ళీ ఆ బాలుణ్ణి సొల్లు సొల్లు అని ఆదేశించారు. అంతటా ఆ బాలుడు శ్రీరామాయ నమః అని అందరూ వినేటట్టు బిగ్గరగా అన్నాడు. మూకం కరోతి వాచాలం, మూగవానికి ఆ విధంగా వాక్కు వచ్చేటటువంటి చేసినటువంటి స్వామివారి లీలలు చెప్తారమ్మా.